గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది మన వైసీపీ గవర్నమెంటు ఒక అద్భుతమైన పని చేసింది. అదేంటంటే, మన వైసీపీ గవర్నమెంట్ అంటే వైసీపీ గవర్నమెంట్ కాదు, ఆయన ముఖ్య సలహాదారులు సజ్జల రామకృష్ణ గారు ఒక సెటిల్మెంటు చేశారు. అదేంటంటే, ముంబైలో వందల కుర్లా అనే పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. 2023లోనే ఉంది. కానీ ఇది కేసు తీసుకోవట్లేదని హైకోర్టుకి వెళ్ళింది హీరోయిన్ కాలాంబరి జస్విన్ అనే ఒక హీరోయిన్ హైకోర్టుకి వెళ్ళింది. ఇంతకీ ఏంటంటే, 2022లో దుబాయ్లో ఐపీఎల్ జరిగింది కదా, దుబాయ్లో ఐపీఎల్ జరిగినప్పుడు అక్కడ ఒక పారిశ్రామికవేత్త ఆయన sajjan jindal, JWS ఏదో ఉంది కదా ఐరన్, దానికి సంబంధించి వాళ్ళ jindal steel కానీ ఇవన్నీ కూడా వాళ్ళే. ఆయన ఐపీఎల్ మ్యాచ్లో ఈ హీరోయిన్ కలిసింది, కాదంబరి జస్విన్. ఆమెతో ఎఫ్ఐఆర్ నడిచింది. తర్వాత ఏమో భారీగా అమౌంట్ అడుగుతుంది ఈమె. కొంచెం అమౌంట్ ఇచ్చారు, మరి భారీగా అడగడంతో నెక్స్ట్ లేదంటే పెళ్లి చేసుకో అన్నాను. ఆల్రెడీ ఆయనకి 60 సంవత్సరాలు, పెళ్లి చేసుకో అంటాం. ఇవన్నీ చూసి ఆ జిందాల్ sajjan jindal ఈయన ఏం చేయాలంటే, అది ముంబైలో అలాంటి వాటి నడవ కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ వచ్చి మన ప్రభుత్వంతో జిందాల్ గారు మాట్లాడి అప్పుడు మన సజ్జల రామకృష్ణ గారు దీన్ని హ్యాండిల్ చేయరు. వెంటనే ఇద్దరు ఐపీఎస్లు ఫ్లైట్ ఎక్కి ముంబై వెళ్ళారు. వెళ్ళి ఆ హీరోయిన్ ఫ్యామిలీని ఇలాగ ఇబ్రహీంపట్నంలో ఒక విద్యుత్ శాఖకు సంబంధించిన ఒక గెస్ట్ హౌస్లో పెట్టి 15 రోజులు ఉంచారు. ఇంతకీ వీళ్ళు పెట్టిన కేసు ఏంటంటే, ఏపీలో కుక్కల నాగేశ్వరరావు గారు అబ్బాయి కుక్కల విద్యాసాగర్, ఈయనకి ఆమెకి ఏదో ఉన్నట్టు, తర్వాత ఆయన్ని డబ్బులు అడుగుతున్నట్టు ఇలా పెట్టారు ఇక్కడ కేసు. కానీ ఒరిజినల్ కేసు jindal steel ఎండి అయిన sajjan jindal గారి మీద కేసు ఇక్కడ మరి పారిశ్రామికంగా ఇవాళ కడపలో స్టీల్ ప్లాంట్ కడతా అంటే jindal steel plant కడతా అన్నారు. అలాగే చాలామంది చాలా ఎంఓలు చేయరు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగా వీళ్ళ పరిచయం ఏర్పడింది అన్నమాట. అప్పుడు ఈ కేసును తప్పించాలంటే అన్ని రాష్ట్రాల కన్నా ఏపీ అయితే సుఖంగా ఉంటుందని అక్కడ నాగేశ్వరరావు గారు అబ్బాయి కుక్కల విద్యాసాగర్ గారిని ముందు పెట్టి ఆయన కథ అంతా నడిపించారు. 15 రోజులు గెస్ట్ హౌస్లో ఉంచారు. కుటుంబం మొత్తం ఈ హీరోయిన్ ముంబై, గుజరాత్ ఆమెది, ముంబై హీరోయిన్ ముంబై వచ్చి సెటిల్ అయ్యారు. ఆ ఫ్యామిలీ మొత్తాన్ని 15 రోజులు పెట్టి తర్వాత ఇంకా రిమాండ్కి వేస్తామంటే ఇంకా ఆమె మళ్ళీ ముంబై వెళ్ళి కేసు విత్డ్రా చేసుకుంది. ఈ వ్యవహారం అంతా కూడా మళ్ళీ వెలుగులోకి వచ్చిందన్నమాట. ఇంతకీ ఈ వ్యవహారంలో మాత్రం ఇద్దరు ఐపీఎస్ అధికారులు బాగా యాక్ట్ చేశారు. ఈ సినిమా అంతా వాళ్ళ మీద నడిచింది. అంటే వైసీపీ గవర్నమెంట్లో వార్డు నెంబర్ కాడి నుంచి వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటే కేసులు పెట్టేయడం, అలా జరిగింది అనడానికి ఇదో నిదర్శనం. మినిస్టర్ స్థాయి వ్యక్తులు కూడా భయపెట్టి ఇవాళ పంచాయతీ ఎలక్షన్లో, వార్డు నెంబర్ ఎలక్షన్లో జరిగినాయి అనడానికి ఇదో నిదర్శనం. ఎందుకంటే అప్పుడు పంచాయతీలు వచ్చాయని, ఎంపీటీసీలు వచ్చాయని, అన్నీ వచ్చాయని అంటే వేయడానికి భయపడ్డారు. అంటే ఎందుకు భయపడ్డారు అంటే 2024 ఉంది కదా, అసెంబ్లీ ఎలక్షన్ ఉంది, అప్పుడు ఏంటో చూపించి 11 సీట్లు పరిమితం చేయరు. ఇలాంటి అన్ని పనులు చేయరు కాబట్టి 11 సీట్లు పరిమితం చేయరు. ఎందుకంటే పిల్లి గుండుగులో తలకెట్టుకుని పాలు తాగితే ఎవడ కనపట్లేదు ఎవడ కనపట్లేదు అనుకుంటుందంట. అలాగే వీళ్ళు కూడా అలాగే చేసుకున్నారు కాబట్టి మనం ఎంత చెప్పినా సరే అంగో పేటీఎం బ్యాచ్ అంటారు, లేకపోతే వైసీపీ బ్యాచ్ అంటారు. నిజం చెప్పాలంటే ఆ బ్యాచ్లు ఎవరు ఉండరు. ఎందుకంటే మా కళ్ళ ముందు తెలుస్తుంది, మరి మీకు ఎందుకు తెలలేదో మాకైతే అర్థం అవ్వలేదు. ఎందుకంటే ఇలాంటి పనులు. అలాగే ఐపీఎస్ అధికారులు మరి ముంబై వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి మళ్ళీ ఇబ్రహీంపట్నంలో ఒక విద్యుత్ శాఖ సంబంధించిన గెస్ట్ హౌస్లో ఉంచారు. దీని గురించి గొట్టిపాటి రవికుమార్ గారు ఏం చెప్తారో చూడాలి. దీని గురించి ఆల్రెడీ మళ్ళీ ఇది బయటికి రావడం, మళ్ళీ ఈమె హీరోయిన్నే మళ్ళీ కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి మళ్ళీ బయటకు వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం మారిపోయిందని తెలుసుకుని.